Hi friends, welcome back to our channel holiday gardening. ఈరోజు మనం సొరకాయ విత్తనాలు ఎలా నాటాలో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇది చూడడానికి గ్రీన్ కలర్లో మెరుస్తా ఏదో గ్లిటర్ వేసినట్టుంది. మీకు వీడియోలో కనపడుతుందో కనపడట్లేదో కానీ నాకు మటుకు చూస్తా అంటే ఓ రకంగా అనిపిస్తుంది. ఇంతగా మా అయితే నిజమైన సీడ్స్ ఈ కలర్లో ఉండవు, కొంచెం స్కిన్ కలర్లోనే ఉంటాయి. ఇదంతా వీళ్ళు పురుగు పట్టకుండా వీటికి ఇవి వేస్తారు ఈ కెమికల్. సరే, ఇప్పుడు టాపిక్లోకి వచ్చేద్దాం. ఇప్పుడు దీన్ని నాటాలంటే ఫస్ట్ సాయిల్ని లూజ్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవాలా. నేను మన ఛానల్లో ఒక లాంగ్ వీడియో, ఒక షార్ట్ వీడియో చేశాను. అదేదో కాదు, దానిలో సాయిల్ని ఎలా లూజ్ చేసుకోవాలి, విత్తనాలకి నాటడానికి కానీ ఏమైనా చెట్లు తెచ్చి నాటడానికి కానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలని నేను అందులో క్లియర్గా చెప్పాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే అందులో పోయి చూడండి. ఇప్పుడు ఇది ఎలా నాటాలో చెప్తా. ఇప్పుడు నేను ఇక్కడ హోల్స్ చేస్తున్నాను. ఈ సొర చెట్టు ఇది కొంచెం పెద్ద కుండి, ఇది కూడా పెద్ద కుండి కాబట్టి నేను 4 నాటుతున్నా. 4 ఎంత పెద్ద కుండి అయినా 4 నుంచి నాటకండి, ఎందుకంటే 4 ఎక్కువ అన్నమాట. అదే మ్యాక్సిమంగా, ఎందుకంటే ఈ పెద్దగా పెరిగే చెట్లు కాబట్టి వీటికి ఎక్కువ నాటడం వల్ల వేర్లు కంజెస్ట్ అయిపోయి సరిగ్గా పెరగవు. అందుకని ఇప్పుడు నేను నాటబోతున్నాను. 4 నాటుతున్నాను. దీన్ని ఎక్కువ లోతు కూడా నాటకూడదు, జస్ట్ 1 to 2 centimetres అంతే. 1 సెంటీమీటర్ లేదంటే 2 సెంటీమీటర్స్ పైన మట్టి పోయాలి. ఇప్పుడు జస్ట్ అది ఎక్కువ లోతేం పంపిలే నేను. ఎక్కువ లోతు నాటడం వల్ల అది చెట్టు సరిగ్గా పైకి రాలేక లోపలనే కుళ్ళిపోతుంది. అందుకని మరీ అంత ఎక్కువ లోతు వేయకుండా నేను చెప్పిన 2 సెంటీమీటర్స్ చాలు, అంతకు మించి ఎక్కువ అక్కర్లేదు. ఇప్పుడు దీన్ని ఈ నీళ్ళు పోస్తున్నా. ఇప్పుడు చూడండి మట్టి కూడా ఎంత బాగుందో. ఇలా అంటే మట్టి ఎప్పుడు కొంచెం ఇలా గడ్డలు గడ్డలుగా కొంచెం స్మూత్గా ఉండాలి, అప్పుడే బాగుంటుంది. మనం నాటుకున్నాం కదా, ఈ మట్టి ఎంతో స్మూత్గా ఉంది కదా. ఇప్పుడు దీనిపై నీళ్ళు పోద్దాం. నీళ్ళు మీరు ఏదో దాని మీద వర్షం పడుతున్నట్టు అలా పోయాలి, అంతేగాని ఇలా మగ్గు మగ్గు అలా పోసేసినట్టు అలా పోయకూడదు. పోయడం వల్ల విత్తనం పైన ఉన్న మట్టి పోయి విత్తనం బయటికి కనపడి సరిగ్గా మొలకెత్తదు. అందుకని ఇలా చిమ్మరించండి, లేదంటే స్ప్రే బాటిల్ ఉంటుంది చూసారా, అద్దం క్లీన్ చేసేది, దానికి వచ్చుంటాయి కదా, అది అయిపోయిన తర్వాత పారేయకుండా ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే యూజ్ చేసే ముందు బాగా కడగాల, దానిలో ఉన్న కెమికల్స్ అదేమి ఉండకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా మారి, లేదంటే కొంచెం పెద్ద చెట్లకైతే ఇలా పోయండి. ఇలా చేయబెట్టి ఇలా పోస్తారనుకో సాయిల్ దంపండి ఏం పోదు, అవి మెల్లగా పోయాలి, ఎక్కువ ఎక్కువ నీళ్ళు పోయకూడదు.
ఇది కుండీలో ఇంతవరకు ఏ చెట్లేదు, ఇదే ఫస్ట్ టైం కాబట్టి, అంటే చాలా గ్యాప్ తర్వాత ఇది మళ్ళీ దీనిలో ఒక మొక్క రాబోతుంది కాబట్టి కొంచెం ఎక్కువ నీళ్ళే పోస్తున్నాను. ఎందుకంటే మొత్తం కుండ అంతా డ్రైగానే ఉంది. స్టార్టింగ్ కొంచెం ఎక్కువ నీళ్ళే పోయండి. ఒకవేళ ముందుగానే సాయిల్ కొంచెం తడిగా ఉందనుకో అప్పుడేం అక్కర్లేదు. సాయిల్ ఎలా రెడీ చేసుకోవాలనేది మా ఛానల్లో ఉన్న వీడియో తప్పకుండా చూడండి, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అయ్యి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే ఎన్నెన్నో వీడియోస్ వస్తూ ఉంటాయి. కాబట్టి మా ఛానల్ని ఫాలో అవుతారని ఆశిస్తున్నాం. Thank you.